Om Sai Ram. Shri Sachchidananda Samastha Sadguru Sainath Maharaj key జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనకు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, బిడ్డ, నీవు చూసిన వెంటనే వారాహి అమ్మని తాకి నీ అదృష్టం ఎంత ఉందో తెలుసుకో, నీ యొక్క విధిరాతను గురించి తెలియజేస్తాను అనేసి బాబాగారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు తెలియజేయబోతున్నారు అండి. ఆ సందేశంలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ సందేశాన్ని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఈ సందేశం ద్వారా బాబాగారు ఒక చిన్న కథను అయితే మనకు తెలియజేయబోతున్నారు. ఇక ఆ కథ ఏంటో తెలుసుకుందాం. ఒకానొక ఊరిలో సాధారణమైన ఒక పేద కుటుంబం వారు ఉన్నారు. వారికి ఒక పూట గడిస్తే ఇంకో పూట పస్తులతో నివసిస్తూ ఉంటున్నారు. ఈ భార్యాభర్తలకి సంతానం లేదు. వీరి జీవనం ఇలా సాగిపోతూ ఉంటుంది. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు అనుకోకుండా ఒక వ్యాసుడు వీరి ఇంటికి వస్తారు. అతడు వీరిని సంతానం కలగడానికి అంటే వీరు ఒక గుడికి వెళ్ళమని, అక్కడ దర్శనం చేసుకోమని చెబితే వస్తే మీకు సంతానం కలుగుతుంది అని చెబుతారు. వీరు ఆ యొక్క సాధువు మాటలను విని ఆ గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తారు. వారి యొక్క కోరికను విన్నవించుకొని వస్తారు. ఇలా చేసి వచ్చిన నెల రోజులకే ఆమెకు గర్భవతి అవుతుంది. ఇలా ఆమెకు తొమ్మిది నెలలు నిండిన తర్వాత బాబు పుడతాడు. ఆ బిడ్డ పుట్టిన తర్వాత ఆ రోజు వచ్చిన సాధువే మళ్ళీ వీరి ఇంటికి వస్తాడు. ఆ బాబుకి ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఆ పిల్లవాడి తండ్రి ఆ యొక్క సాధువుతో ఇలా చెబుతారు, మీ యొక్క ఆశీర్వాదాలు వల్లనే మాకు సంతానం కలిగింది స్వామి, మీరే మా బాబుకి నామకరణం చేయండి, అలాగే మా బాబు యొక్క జాతకాన్ని కూడా మీరు తెలపండి స్వామి అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు ఆ పిల్లవాడిని చేతిలోకి పట్టుకొని పిల్లవాడికి నామకరణం చేసి, ఈ పిల్లవాడు మహాజాతకుడు, పేద కుటుంబంలో పుట్టిన మహారాజుగా బ్రతుకుతాడు, ఈ పిల్లవాడు ఒక రాజుగారి ఇంటికి అల్లుడుగా వెళ్తాడు అని ఆ సాధువు చెబుతాడు. నీ కొడుకు ఒక రాజ్యానికే అధిపతి అవుతాడు అని సాధువు తన తండ్రికి చెబుతాడు. ఈ మాటలు విన్న ఆ తండ్రి ఆశ్చర్యపోతాడు. బాబా, మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు చెప్పిన మాటలకు మాకు అస్సలు సంబంధం ఉందా? ఈ పేదవాని కొడుకు మహారాజు ఎలా అవుతాడు? ఇది అంతా ఎలా సాధ్యమవుతుంది అని ఆ సాధువుని ఎలా అడుగుతాడు. ఇక ఆ సాధువు ఇలానే చెబుతాడు, మీ కొడుకు జాతకమే అలా ఉంది అండి, ఇది అంతా జరుగుతుంది అని ఆ సాధువు వారికి విన్నవిస్తాడు. ఇది అంతా అలా సాధ్యమవుతుంది అని సాధువు వారికి చెబుతాడు. ఇక తన తండ్రి కూడా సాధువు చెప్పిన మాటలను నమ్ముతాడు. తన కుమారుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. ఇక తన కుమారుడు ఒక మహా జాతకుడు అవుతాడని ఊరంతా తెలుపుకుంటారు. ఇక ఈ విషయం ఊరంతా పాకిపోతుంది. ఇక అప్పటి నుండి తన కుమారుణ్ణి చూడడం కోసం ఊరు వారంతా వస్తూ ఉంటారు. ఆ కుమారుని యొక్క తేజస్సు కూడా ఊరంతా చెప్పుకుంటారు.
ఇక ఇది అంతా ఇలా గడిచిపోతూ ఉండగా ఒకరోజు పక్క ఊరి మహారాజు ఆ ఊరి గుండా వెళ్తుండగా అతనికి దాహం అవ్వడం వల్ల ప్రక్కన చెట్టు కింద తపస్సు చేసుకుంటున్న సాధువు వద్ద నీరుని చూసి అక్కడికి ఆగుతాడు. అప్పుడు ఆ సన్యాసి దగ్గరకు వెళ్ళి, స్వామి, నాకు బాగా దాహం అవుతుంది, నాకు కొంచెం నీరుని ఇవ్వండి అని కోరుతాడు. ఆ సాధువు తన దాహాన్ని తీరుస్తాడు. ఇక అప్పుడు ఆ ఊరిలో జరుగుతున్నది అంతా రాజు గమనించి, ఏమి స్వామి, ఆ ఊరిలో ఆ గుడిసె వద్ద అంతమంది జనం గుమ్మగూడి ఉన్నారు అని ఆ సాధువుని అడుగుతాడు. స్వామి, ఆ ఇంటి వద్ద జన సమూహం ఏమిటి, అక్కడ ఏమి జరుగుతుంది, అక్కడ ఏమైనా విశేషమా అని అడగగా అప్పుడు ఆ సాధువు ఆ పుత్రుని గురించి అతనికి జాతకంలో ఉన్న అదృష్టం గురించి చెబుతాడు. అప్పుడు ఆ రాజుకు విషయం అర్థమయ్యి అతనికి చాలా కోపం వస్తుంది. ఆ రాజుని నేనేగా నా కుమార్తెను ఇంత పేద కుటుంబం వారికి ఇచ్చి పెళ్లి చెయ్యాలా? దీనిని సాధువు, ఇది అంతా విధిరాత రాజుగారు, దానిని ఎవరూ మార్చలేదు అని అంటారు. అప్పుడు ఆ రాజు కోపంతో అక్కడి నుండి వెళ్ళి ఇది అంతా జరుగు ఎలా జరుగుతుందో చూస్తాను అని అంటాడు. ఇక ఆ రాజు దీని గురించే ఆలోచిస్తూ సాధువు మాటలు జరుగుతాయి, కానీ నా కుమార్తెను ఆ ఇంటికి పంపడం ఇష్టం లేదు, ఇది విధి రాతను ఎలా అయినా మార్చాలి అని ఆలోచించి ఉదయాన్నే ఒక సాధారణ వ్యక్తిగా ఆ పేదవాని ఇంటికి వెళ్ళి అక్కడ తన తండ్రితో ఇలా చెబుతాడు, నేను ఒక వ్యాపారిని. ఆ పిల్లవాడి యొక్క తండ్రితో ఇలా అంటాడు, నీ కుమారుడు మహా జాతకుడు అంటగా అని అడుగుతాడు. అతని తండ్రి అవును అని చెబుతాడు. ఆ రాజు అతన్ని ఇలా అడుగుతాడు, నేను పెద్ద వ్యాపారిని, నాకు పిల్లలు లేరు, నా దగ్గర చాలా ధనం ఉంది, నీ కుమారుని నాకు ఇస్తే చాలా గొప్పవాడిని చేస్తాను అని అంటాడు. దీనికి తన తల్లి అస్సలు అంగీకరించదు. లేక లేక పుట్టినవాడు, అందులో అల్లారు ముద్దుగా చూసుకుంటున్నాను, నేను ఒప్పుకోను అని అంటుంది. కానీ అతని తండ్రి ఒప్పుకుంటాడు. ఎందుకంటే ఎందుకంటే ఆ పేద పేదవాని యొక్క దగ్గర ఏమీ ఉండదు. తన కుటుంబ తన యొక్క కుటుంబం గడవడానికే అష్ట కష్టాలు పడుతూ ఉంటాడు. ఆ పిల్లవాడిని ఎలా పెంచాలా, ఎలా సాధ్యమవుతుందా అని ఆలోచిస్తూ తనకు ఏమీ నేర్పియాలి, అదే ఒక పెద్ద కుటుంబంలో నేర్ పెరిగితే విద్యలు నేర్చుకుంటాడు, సకల గుణవంతుడు అవుతాడు అని ఆలోచించి ఆ పిల్లవాడి యొక్క తండ్రి అన్నిటికీ ఒప్పుకొని తన భార్యను కూడా అన్నిటికీ ఒప్పిస్తాడు. నా బిడ్డ మీ చేతుల్లో పెరగాలి అని విధిరాతలో రాసి ఉందేమో, అందుకే మీరు ఇక్కడికి రాగలిగారు, నా బిడ్డను మీకు దత్తత ఇస్తాము అని ఆ పేదవాడు ఒప్పుకుంటాడు. కానీ అతని భార్య మాత్రం ఒక షరతు అయితే పెడుతుంది. తల్లి, నా బిడ్డను మాత్రం పదిహేడు సంవత్సరాలు నిండి వచ్చాక నా బిడ్డను నాకు అప్పగించాలి అని ఆ పిల్లవాడి యొక్క తల్లి షరతు పెడుతుంది. ఆ ఆ రాజు ఈ షరతులు అన్నిటికీ ఒప్పుకొని పిల్లవాడిని తీసుకువెళ్తాడు. అప్పుడు ఆ రాజు మార్గమధ్యంలోనే ఒక చెక్క పెట్టెని తయారు చేసి మార్గమధ్యంలో ఉన్న సరస్సులో అయితే వదిలిపెడతాడు. ఇక ఆ సరస్సులో వదిలిపెట్టిన తర్వాత పిల్లవాడు తేలుకుంటూ వెళ్తూ ఉండగా ఒక ఒక వ్యాపారి, బాగా డబ్బు ఉన్న వ్యాపారి, అతను ఆ పిల్లవాడిని చూసి తీసుకొని పెంచుకుంటాడు. అతనికి సంతానం ఉండదు. ఆ పిల్లవాడికి అన్ని విద్యలు నేర్పుతాడు. పిల్లవాడు సకల గుణవంతుడు అవుతాడు. ఇది అంతా జరగగా ఆ పిల్లవాడినే రాజు అల్లుడుగా చేసుకుంటాడు. ఇది అంతా జరిగిన తరువాత మళ్ళీ ఆ సాధువు రాజుగారి ఇంటికి వచ్చి, రాజా, మీరు మీరు అల్లుడుగా తెచ్చుకున్న కుమారుడు ఎవరో తెలుసా? ఆ పేదవాడు యొక్క కొడుకే. మీరు విధిరాతను మార్చుతాను అన్నారు కదా, ఏమైనా మార్చగలిగారా అని ఆ రాజును అడుగుతాడు. ఆ రాజు అప్పుడు, స్వామి, ఇది అంతా నా తప్పే, నేను చేసిన తప్పుని నేనే ఒప్పుకుంటున్నాను. ఇది అంతా ఇలా జరిగింది అంతా కూడా ఆ అప్పుడు ఆ రాజుగారి అల్లుడికి చెబుతాడు. ఇది అంతా తెలుసుకున్న ఆ పిల్లవాడు తన యొక్క తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి తన తల్లిదండ్రులను కూడా తీసుకొచ్చి ఆ రాజ్యంలోనే తనతో పాటు ఉంచుకుంటాడు. ఇది అండి కథ. ఈ కథలో విధిరాతను ఎలా మార్చలేకపోయారో అదేవిధంగా ప్రతి ఒక్క మానవ జీవితంలో కూడా వారి యొక్క రాతను అనేది ఎవరు కూడా మార్చలేరు. అదృష్టం ఉంటే అది ఈ రోజు కాకపోయినా ఎప్పటికైనా మనకు వరించక తప్పదు. ఎక్కడ ఉన్నా, ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ ఏ విధంగా ఉన్నా మన రాత అనేది మనకు రాసింది రాసినట్లుగానే జరుగుతుంది. ఇది అండి. ఇలా బాబాగారు అయితే మనకు ఈ ఈ విధముగా మనకు మన విధిరాతను గురించి తెలియజేయాలని మన ముందుకు వచ్చారు అండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇదే విధంగా మనస్ఫూర్తిగా వారాహి అమ్మని వారిని తెలిసిన వారికి వారి యొక్క విధిరాత కూడా ఇదే విధంగా ఉంటుంది అని బాబాగారు మనకు తెలియజేస్తున్నారండి. ఆషాఢ మాసమైన ఈ పాడ్యము నుండి నవమి వరకు తొమ్మిది రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటున్నారు కదండి. ఈ వారాహి నవరాత్రులు చాలా శక్తివంతమైనవి. వారాహి అమ్మను చాలా మహిమగల తల్లి. అంతటి శక్తివంతమైన అమ్మను ఈ వారాహి నవరాత్రుల్లో పూజిస్తే మీ ఇంటికి రాజయోగం పడుతుంది. లలితాదేవి నుండి వారాహిదేవి ఉద్భవించిందట. కష్టాల్లో ఉన్నవారు, భూ సంపద తగాదల్లో ఉన్నవారు, ఆరోగ్య సమస్యలు, ఇట్లా ఇంట్లో డబ్బు సమస్యలు, ఇలా ఏదైనా కానివ్వండి, ఇలా ఏదో ఒక సమస్యతో అనేది జీవిస్తూనే ఉంటారు కదండి. ఇలా ఎవరైతే సమస్యల్లో ఉన్నారో వారు అందరూ కూడా వారాహి అమ్మను ఒక్క నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కుదరని వారు ఎలా ఒక్కరోజు కనీసం ఒక్కరోజు పాటైనా వారాహి అమ్మను మనస్ఫూర్తిగా పూజిస్తే వారి అందరికీ కూడా సమస్యలు అన్నీ తొలగిపోతాయి అండి. వారాహి అమ్మను ఒక్కరోజు పూజించి మీకు కుదిరిన సమయంలో, అంటే అమ్మవారిని రేత్రి సమయంలో ఆరు గంటల నుండి తొమ్మిది గంటల లోపే పూజిస్తారు అండి. ఇలా ఒకరోజు రేత్రి పూజిస్తే అమ్మవారిని మనస్ఫూర్తిగా అమ్మవారిని యొక్క మంత్రాన్ని జపించి మనస్ఫూర్తిగా కొలవండి అండి. మీ బాధలు అన్నీ తీరిపోతాయి, అవి మన ఖచ్చితంగా జరుగుతుంది అని మనకు తెలియజేస్తున్నారు బాబాగారు. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ వారాహి దేవతయే నమః అనే మంత్రాన్ని నిత్య మూడు రోజు మూడు సార్లు జపించండి. ఈ నవరాత్రులు అనే కాదండి, మీ కష్టాల్లో ఉన్నవారు ఎవరైనా నిత్య పూజ చేసుకున్న తర్వాత ఈ మంత్రాన్ని మూడు సార్లు జపించుకోండి. మీ బాధలు అన్నీ కూడా ఒక్కసారే కాకపోయినా నిదానంగా ఒకటి ఒకటి తొలగుకుంటూ పోతాయి. అమ్మని నమ్ముకొని మనస్ఫూర్తిగా పూజించండి. ఇది అండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం అందరి మీకు అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి friends. Thank you for watching. Please subscribe my channel.